వన్డే క్రికెట్లో అత్యంత వేగంగా 5,000 పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా team India batter Smriti Mandhana record break చేసింది.
Taste Daily. Taste the Daily.
వన్డే world కప్లో భాగంగా ఇండియా, ఆస్ట్రేలియా మధ్య జరిగిన మ్యాచ్లో ఆమె ఈ ఘనతను సాధించింది. ఈ మ్యాచ్లో స్మృతి మంధానా 80 పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ, వివ్ రిచర్డ్స్ వన్డే క్రికెట్లో 5,000 పరుగులు చేయడానికి 114 ఇన్నింగ్స్ ఆడాల్సి వచ్చింది. అయితే స్మృతి మంధానా వన్డే కెరీర్లో కేవలం 112 ఇన్నింగ్స్లోనే 5,000 పరుగులు పూర్తి చేసుకుంది. అంతకుముందు ఈ రికార్డ్ వెస్టిండీస్ దిగ్గజ బ్యాటర్ స్టెఫానీ టేలర్ పేరిట ఉండేది. ఆమె 129 ఇన్నింగ్స్లో 5,000 పరుగుల మార్క్ను చేరుకుంది. అయితే ఒక క్యాలెండర్ సంవత్సరంలో 1000 ODI పరుగులు పూర్తి చేసుకున్న ప్రపంచంలోనే మొదటి మహిళా క్రికెటర్ స్మృతి మంధానా. మంధానా ఈ ఏడాది వన్డేల్లో 4 సెంచరీలను పూర్తి చేసుకుంది. ఈ క్రమంలోనే 2025లో అత్యధిక వన్డే రన్స్ చేసిన మహిళా క్రికెటర్గా రికార్డు సృష్టించింది.
Taste Daily. Taste the Daily.